సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మనుబోలు మండలం కేంద్రంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఆయన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు మద్దిలేటి శరత్ బాబు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ రోజు ఆయన ఆశయాల్ని యువత ముందుకు తీసుకెళ్లాలని, ఆయన ఆశయ సాధనకై ఎల్లప్పుడూ పాటుపడాలని శరత్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జేడీ ఫౌండేషన్ సభ్యులు తిరుమలేశ్వరరావు, వెంకటాచల మండలం నాయకులు రమేష్ బాబు అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కడివేటి మస్తాన్, జీవీ సుకుమార్, ఎం సందీప్, షేక్ ఆసిం, కె ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఎక్కువగా పాటుపడుతూ ప్రజా ప్రజోపయోగ పనులకు పాటుపడుతున్నటువంటి మన మద్దిలేటి శరత్ బాబు, మన తిరుమలేశ్వరరావు గారు, ఇంకా మొదలైన నాయకులందరూ కూడా ఎంతో కష్టపడి ప్రజలకు సహకరిస్తా ఉన్నారు. ధన్యవాదాలు. మమ్మల్ని కూడా ఆహ్వానించి రెండు మాటలు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఉదాహరణకి ఈరోజు పండగలు కనుక తీసుకుంటే ఈ భారతదేశంలో ముక్కోటి మంది దేవతలు అయితేనేమి, ముక్కోటి మంది ప్లస్ సాయిబులు ప్లస్ క్రైస్తవులు వీళ్ళందరితో కలిపి పండగలు కనుక తీసుకుని కొన్ని వేల పండుగలు ఉన్నాయి. ఈ పండుగలన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటి పండగ ఈ భారతదేశాన్ని యావత్ ప్రజలందరినీ ఒకే తాటి మీద నడపక ఇరవై ఇరవై నాలుగు రాష్ట్రాలను ఒకే తాటి మీద నడపగలిగినటువంటి ఒక చిన్న పుస్తకం. అది చిన్న పుస్తకం కాదు, బ్రహ్మాండం అంత పుస్తకం అది. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని అనుసరించినాడు సంఘ వ్యతిరేకాన్ని ముద్రపడి శిక్షార్హుడు అవుతాడు. కాబట్టి అందరూ కూడా వాడు గొప్పవాడు అవ్వచ్చు, పేదోడు అవ్వచ్చు, ఇంకెవడైనా అవ్వచ్చు. ప్రజల్లో ఆడ మగ తారతమ్యం మూడు రకాలు. అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని అనుసరించే పోవాల. ఇది ప్రపంచంలో కల్లా ప్రపంచంలో కల్లా అత్యున్నతమైనటువంటి రాజ్యాంగంగా కూడా ప్రపంచ స్థాయి నాయకులు గుర్తించున్నారు ఈ రాజ్యాంగాన్ని. ఎందుకంటే ఇది రాయగలిగినాడు ఒక మగోడు, ఇది రాయగలిగినటువంటి వాడు సత్తా కలిగినాడు, ఇది రాయగలిగినటువంటి వాడు అసలు దేవుడే. ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. చిన్నతనం నుంచి చిన్నతనం నుంచి అస్పృశ్యతను ఎదుర్కొన్నటువంటి మగాడు. ఆ అస్పృశ్యత ఏంది, దీన్ని నశింపజేయాలా, ఈ తత్వ దురాచారాలను అరికట్టాలా, అని ఎన్నో రకాలైనటువంటి దురాచారాలని ఈ యొక్క భారతదేశంలో లేకుండా చేసిన మగవాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు ప్రతి ఆ రోజుల్లో చదువుకునేదానికి బ్రాహ్మణోడు, రాజ్య పరిపాలన చేసిన దానికి ఇంకో కులవాడు, ఇంకో కులవాడుగా రకరకాల కులవాడుగా ఉండేది. ఈ రోజు ఎన్నికల సంఘం, భారతదేశ ఎన్నికల సంఘం ఏర్పడడానికి ఆ రాజ్యాంగమే కారణం. కాబట్టి మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. త్రేతాయుగంలో ఎవరై ఏ యుగంలోనైనా సంఘ వ్యతిరేక పనులు జరుగుతుంటే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రకరకాల భాషలు మాట్లాడే వాళ్ళు కూడా అందరూ కూడా ఒకే తాటి మీద నిలబడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చిరస్మరణీయుడిగా మీ హృదయాల్లో ఉంచుకొని ఆయనతో ఆయన ఇచ్చిన సందేశాన్ని మొట్టమొదట డబ్బు కాదు, లేకపోతే ఆస్తులు కావు, చదువు ముఖ్యం, చదువు ముఖ్యం.
బయట చేతి రోడ్డు కావాలా? చేతి రెండు కావాలి. బయట పెళ్లి కాదు వచ్చింది రాని.
డాక్టర్ ముందు ఏలు చూపిస్తున్నాడు అంబేద్కర్ గారు. ఆ ఏలు ముందు చూపి ముందుకు నడవరా, ముందుకు నడవరా అంటే రోడ్డు మీద నడవమని కాదు, చదువుకోరా అని. మీ కుటుంబాలు ప్రతి ఒక్క బిడ్డని మీ ఇళ్లలో ఉన్న వాళ్ళని చదివించండి. డబ్బు కోసం ఆశపడి పనులు పనులు పంపించొద్దు, వాళ్ళు చదువు ఇవ్వండి. చదువుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్లోని రక్తం, ఆయన రక్తంలో ఒక చుక్క అయినా చుక్కలాగా తయారవుతాడు. వాడు సమాజంలో మగోడు అనిపించుకుంటాడు. మీ కుటుంబానికి మంచి గౌరవాన్ని తీసుకొస్తాడు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని స్మరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
బాబాయ్ రెండు మాటలు, రెండే రెండు మాటలు. ఇంకో వీడియో అంబేద్కర్ గురించి కమిటీకి రా, పెద్దగా మాట్లాడు.
డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వర్ధంతి
జయంతి
జయంతి సందర్భంగా మేము నెల్లూరు నుంచి ఇక్కడికి చేయడం ఏంటంటే, మేము మా సహోదరులు మనుబోలు వచ్చి ఇక్కడ కార్యక్రమం మజ్జిగ పంపిణీ అవి చేస్తున్నాము. వివి లక్ష్మీనారాయణ తరఫున ఆయన ఒక దేశ అంబేద్కర్ లాంటి ఒక వ్యక్తిత్వం గల్లవాడు, అందుకని ఆయన కోసం మేము సేవ చేస్తున్నాం. ఏ పార్టీ తరఫున కాదు, పార్టీ తరఫున మాకు అవసరం లేదు.
చిన్న బాలు చిన్నగా బాలు కనీసం ఆ రోజు కనీసం రోడ్డు నడిస్తే ముద్దించి రాక కట్టి మొహాన్ని ముందు కట్టి చదివే రోజు. ఆ రోజు తెలుగుగా చదివి ఈ రోజు అతను ఎవరు దాటే ఈరోజు కోసం అందరం పనిచేయడం చాలా గర్వంగా ఉంది. నాకు ఇదే కాదు, ప్రతి ఒక్క ఏరియాలో అమ్మ బొమ్మలు కానీ అమ్మ ఏరియాలో కానీ ఖచ్చితంగా ఆయన ముందుకు తీసుకెళ్ళాలంటే ప్రతి కార్యక్రమం కానీ కనీసం ఆయన ఆయన ఒక సంవత్సరం కూడా ఒకసారి మనం మర్చిపోతే ఎట్లా ఉంటుంది, మర్చిపోకూడదు. వచ్చాం అందరం హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఒక కార్యక్రమం చేసుకోవచ్చు, రెండో కార్యక్రమం ఈ కార్యక్రమం కూడా బాగా జయప్రదం చేసిన కరెక్ట్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ. అన్నా అన్నా రాండి మంచిగా.